హాయ్, హలో, నమస్తే. Welcome to Bigg Boss promo 1. దీని గురించి మాట్లాడదాం. మరో అమర్దీప్ ఒక ఇద్దరిలో అయితే కనబడుతున్నాడు ఈ సీజన్లో. మరీ చండాలమైన ఆర్గ్యుమెంట్స్ మాట. ఎందుకంటే అక్కడ సంచాలకుగా సోనియా అక్కడ అప్రిషియేట్ చేయాలి సోనియాని. కరెక్ట్ డెసిషన్ తీసుకుంది. అక్కడ స్టిక్ ఇరిగిపోయింది, స్టాప్ చేయమంది, అబ్బాయి బయటికి వెళ్ళిపోయి ఆడుతున్నాడు, మోర్ దెన్ టైమ్స్ చెప్పింది. అయినా సరే మీరు ఆ విషయం గమనించకుండా కేవలం రేషన్ కోసం, మీ తిండి కోసం ఆ గేమ్నే తప్పు పడుతున్నారు. ఇది మటుకు చాలా దారుణం. సోనియా డిసిషన్ చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఎందుకంటే యాజ్ ఏ కంటెస్టెంట్గా నిఖిల్ కూడా తన దగ్గర స్టిక్ 2 టైమ్స్ ఇరిగిపోయింది. దాని గురించి ఇలా హీటెడ్ ఆర్గ్యుమెంట్స్, హీటెడ్ ప్రవర్తన. అంటే ఎలా అంటే ఇప్పుడు విష్ణుప్రియకి ఈ ప్రోమోలో చూసుకున్నట్టయితే ఆ దోశ ఇలా తీసి అలా పడేసింది అనమాట. అంటే చాలా చండాలంగా ఉంటుంది. అది ఎంత హర్టింగ్గా ఉంటుంది అంటే మనసుకు తీసుకోలేమన్నమాట. ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ ఈ ప్రోమోలో కనిపిస్తున్నాయి. ఈరోజు ఎపిసోడ్లో వీళ్ళు ఖచ్చితంగా రేషన్ అయితే కోల్పోయారని ఖచ్చితంగా కనబడుతుంది. కానీ అక్కడ ఆట తప్పు అంటున్నారు, అది కరెక్ట్ కాదు. ఆట కరెక్ట్గానే ఉంది, కరెక్ట్ వేలోనే ఉంది. సంచాలక నిర్ణయమే ఫైనల్ నిర్ణయం కాబట్టి సోనియా కరెక్ట్గా డిసిషన్ తీసుకుంది. ఓకే, అఫ్కోర్స్ అనుకోవచ్చు అతని మీద ఒక బెలూన్ ఉంది, బెలూన్ ఉన్న వాళ్ళే విన్ అనుకోవచ్చు. కానీ మోర్ దెన్ టైమ్స్ సంచాలకు నిన్ను చూసింది, ప్రొటెక్ట్ చేసింది. లోపల వచ్చాడు బయట ఆడొద్దు, లోపల వచ్చాడు బయట ఆడొద్దు అని. ఆ విషయాన్ని నువ్వు ఎందుకు గమనించలేదు అబ్బాయి? ఓకే, అదంతా వదిలేస్తే ఈ యష్మి సంచాలక చీఫ్గా అభయ్ నవీన్ పక్కన కూర్చొని అబ్జర్వ్ చేస్తుంటే, గేమ్ ఆడి కొంచెం అలసిపోయి పక్కన కూర్చొని అబ్జర్వ్ చేస్తుంటే, నువ్వు యాజ్ ఏ డిజాల్వ్డ్ చీఫ్ నువ్వెందుకు మాట్లాడుతున్నావు, నువ్వెందుకు అంత హీటెడ్ ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు అంటే మరో అమర్దీప్ నీలో పూనాడా? లాస్ట్ సీజన్లో అమర్దీప్, పల్లవి ప్రశాంత్ మామూలు హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ కాదు. అసలు వాళ్ళిద్దరైతే మ్యాక్స్ టు మ్యాక్స్ కొట్టుకోవడం, తిట్టుకోవడం, కొట్టుకునే స్టేజ్ దాకా వెళ్ళిపోయేటట్టు మాట్లాడుకునేవాళ్ళు. ఆ విధంగా నువ్వు కూడా ప్రవర్తించడం నాకు భలేగా కామెడీ అనిపిస్తుంది. ఈ ప్రోమోలో ఓవరాల్గా చూసుకుంటే అక్కడ ప్రేరణ చాలా నువ్వేం చేసుకుంటావు పో అంటుంది మణికంఠని. మరి అక్కడ ఏమన్నా డిస్కషన్ జరిగి సారీ రా నేను ఏదన్నా చేసిన మిస్టేక్ అయితే క్షమించని అడుగుతుందో లేదో తెలియదు. కానీ ప్రోమోలో అయితే విష్ణుప్రియ దగ్గరే ఆపోజిట్లో కూర్చుంది ప్రేరణ. మణికంఠ వచ్చి నువ్వు ఇలా ఉండకూడదు అది ఇది అని చెప్తుంటే ఏం చేసుకుంటావు పోరా పో, ఏం చేసుకుంటావు చేసుకో అంటుంది. అసలు ఎంత తెగించేస్తున్నారంటే యష్మి, ప్రేరణ ఎక్స్పెషల్లీ బాగా ఎక్కువగా ఓవర్ ఎగ్జైట్ అయిపోతున్నారు. ఓవర్ ఎగ్జైట్మెంటు, ఓవర్గా థింకింగ్, ఓవర్ ఎమోషను, ఓవర్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. వీళ్ళంతా వెళ్ళిపోవడానికి ఏమీ లేదు అక్కడ. జస్ట్ అక్కడ కావాల్సింది ఏంటి, గేమ్. గేమ్ ప్రకారంగా ఆలోచించాలి.